చూడండి, కోడిగుడ్లు టమాటా చింతపండు పులుసు అండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. దీనికి చేసే విధానం ఏంటో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking ఛానల్లో స్పెషల్ వచ్చేసి కోడిగుడ్డు టమాటా పులుసు అండి. కోడిగుడ్డు టమాటా పులుసు చాలా బాగుంటుందండి. ఈ పులుసు మాత్రం సూపర్ అండి. పులుసు అంటే ఏందనుకున్నారా? పులుసు అంటే కొంచెం చింతపండు పులుసు పోసి చేస్తానండి, చాలా బాగుంటుంది. ఈ ఐటమ్స్ మాత్రం సూపర్. ముందు కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలి. మీ మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కోడిగుడ్లు వేసుకోవాలి. మే నేనైతే ఒక ఏడు కోడిగుడ్లు వేసానండి. ఏడు కోడిగుడ్లు ఆరు కోడిగుడ్లు వేసాను. మీ మీరు ఎంతమంది అయితే అంతమంది కోడిగుడ్లు పక్కన వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి బాండి పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏందో చూద్దామండి. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ దీనికి ఎక్కువే పట్టిద్దండి. రెండు గంటల ఆయిల్ పోసుకోవాలి. చూడండి, రెండు గంటల ఆయిల్. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఈ లోపల మనం కోడిగుడ్లు పొట్టు తీసుకుందాం. కోడిగుడ్లు ఇదిగోండి ఏడు ఏడు కోడిగుడ్లు తీసుకున్నాను. ఇదిగోండి ఉడకబెట్టుకున్నాను. ఇవి శుభ్రంగా పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయినాక దీంట్లో వేడి నీళ్ళు ఉంటాయి, వంచుకొని మంచి నీళ్ళు పట్టుకొని శుభ్రంగా దీన్ని పొట్టు తీసుకోవాలండి. ఇప్పుడు పొట్టు తీస్తా అండి. ఇప్పుడు కోడిగుడ్లు మనం ఏడు కోడిగుడ్లు తీసుకున్నాక ఇలా శుభ్రంగా పొట్టు తీసుకోవాలండి. ఇవి ఇట్లాగా శుభ్రంగా బాయిల్ చేసుకున్నాక పొట్టు తీసుకొని ఇదిగోండి ఒక్కొక్క ఇదిగో ఆయిల్ ఆయిల్ వేడెక్కింది కదా, ఈ కోడిగుడ్లు మొత్తం దాంట్లోకి వేసి వేసుకోవాలండి. ఫస్ట్ కోడిగుడ్లు వేసేసాను నేను. ఇవి బాగా వేయించుకోవాలండి. దీనికి ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా ఉంటేనే ఇలా కలర్ బాగా ఎర్రగా వేగేటట్టు వేయించుకోవాలండి. ఈ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. చూడండి చక్కగా ఎంత బాగా ఇట్లాగా కలరు ఇట్లా వేయించుకోవాలండి. చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయినాయిగా మనం తీసేద్దామండి. ఇలా మొత్తం ఇలా తీసేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఉల్లిపాయలు వేసుకుందామండి. మనం ఇదే ఆయిల్ ఉల్లిపాయలు సరిపోయిద్ది. ఈ ఆయిల్లోనే మనకు సరిపోయిద్ది. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వచ్చి పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు అండి. పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు. చాలా బాగుంటుందండి కోడిగుడ్లు టమాటా పులుసు, చాలా బాగుంటుంది. కర్రీ మాత్రం తింటే వదలరు, చాలా బాగుంటుంది, టేస్ట్కరంగా ఉంటుంది. పులుసు అండి చాలా బాగుంటుంది. టమాటాల కోడిగుడ్లు పులుసు చాలా బాగుంటుంది. కొద్దిగా దీంట్లో వెరైటీ ఏంటంటే చింతపండు పులుసు. కొంచెం చింతపండు పులుసు వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఈ ఉల్లిపాయలు బాగా ఏగనీయాలి. ఈ ఆయిల్లో ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు ఏగనిద్దాం.
ఇప్పుడు చూడండి, చక్కగా మనకు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి. ఉల్లిపాయలు ఉల్లిగడ్డలు చక్కగా కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు టమాటా ముక్కలండి. టమాటాలు మీ ఇష్టం అండి. అర కేజీ వేసుకున్నానండి నేను మాత్రం, అర కేజీ టమాటాలు వేసుకున్నా. మీకు ఎన్ని మీరు ఎన్ని పడితే అన్ని వేసుకోండి. నేనైతే అర కేజీ టమాటాలు వేసుకున్నా. అర కేజీ వేసుకున్నాక ఇలా మగ్గనివ్వాలండి చక్కగా. ఈ టమాటాలు కూడా మనం మగ్గిపోదాం అండి. టమాటాలు మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు మనకు తగినంత ఉప్పు అండి. మనకి ఎంత సరిపోతే అంత ఉప్పు. ఫస్ట్ కొంచెం వేసుకోవాలండి ఉప్పు, తర్వాత సరిపోతే వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే అస్సలు తినలేమండి ఉప్పు. అందుకని కొంచెం వేసుకోవాలి ఉప్పు. టమాటాలు తొందరగా మగ్గాలంటే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, పసుపు. పసుపు ఒక అర స్పూన్ వేసుకుందామండి. పులుసు కదా, పులుసుకి బాగుంటుంది పసుపు అర స్పూను, అర స్పూను పసుపు. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం. ఇలా చక్కగా ఇలా కలిపేసుకుందాం మనం. ఇవన్నీ ఒక పది నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందాం మనం. టమాటాలు చక్కగా చూడండి, చక్కగా ఇలా మగ్గిపోవాలండి. ఎంత బాగుందో చూడండి కలర్ఫుల్గా. ఇట్లా టమాటాలు మగ్గిపోయాక అల్లం వెల్లి పేస్ట్ అండి కొంచెం వేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్లు ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. ఇది ఎండాకాలం కదండి, మనకి ఎండాకాలం వచ్చేసింది కదా. మసాలా ఫుడ్ ఎంత తగ్గించుకుంటే అంత హెల్త్కి మంచిదండి, చాలా మంచిదండి హెల్త్కి. ఇదిగోండి చక్కగా ఒక పావు స్పూను అల్లం వెల్లి పేస్ట్, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ వేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలి. చిటికెడంతా మనం ధనియాల పొడి కూడా వేసుకుందాం. చిటికెడంతా ధనియాల పొడి, ఎంత చిటికెడేనండి. ఇదిగోండి చూడండి ఎంత చిటికెడే, చిటికెడు ధనియాల పొడి. కొంచెం జీలకర్ర అరుగుదలకి మనకు మంచిదండి, అరుగుదలకి చాలా మంచిది జీలకర్ర. కొంచెం గరం మసాలా, కొంచెం చిటికెడంతా గరం మసాలా, టేస్ట్ కోసమేనండి, అంతేనండి ఇవి. ఇదిగోండి అంతా చిటికి చిటికెడే. అన్నీ వేసాక బాగా కలుపుకోవాలండి చక్కగా. ఇదంతా అల్లం పేస్ట్ అంతా మసాలా అంతా పచ్చివాసన పోయేటట్టు చక్కగా కొంచెం కలరు వేయించుకుందాం చక్కగా. ఇదిగోండి మన కర్రీ మగ్గిపోయింది చక్కగా, మన అల్లం వెల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం వచ్చి స్పూన్ ఉన్నర, మీరు ఎంత తింటే అంత అండి. మేము మేము తక్కువే తింటాం కాబట్టి స్పూన్ ఉన్నర, మీరు తింటే రెండు స్పూన్లు వేసుకోవచ్చు, తినపోతే స్పూన్ వేసుకోవచ్చు. మీకు సరిపోయేంత అయితే అంత. ఇదిగో చక్కగా కలుపుకోవాలండి. కారం వేసాక కలుపుకోవాలి.
చక్కగా మన కోడిగుడ్డు టమాటా పులుసు చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. చూడండి, రెండు నిమిషాలు ఊరకు మగ్గనిచ్చుకున్నాం. చింతపండు వచ్చేసి ఇదిగో ఈ చిన్న సైజు చిన్న సైజు మనం చిన్న ఉల్లిగడ్డ అంత సైజు అండి, చిన్న ఉల్లిగడ్డ అంత సైజు చింతపండు తీసుకొని ఇది ఇట్లా నీళ్ళల్లో వాటర్లో వేసి నానేసుకొని ఇట్లా పిసకాలండి. ఇట్లాగా చక్కగా చేయబెట్టి పిసుక్కోవాలి, బాగుంటుందండి. చక్క మన కారం కూడా వేసుకున్నాం కదా, చూడండి ఎంత బాగుంది అసలుకి కర్రీ అయితే ఇలా తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు దీంట్లోకి చింతపండు పులుసు అండి, కంపల్సరీగా చింతపండు పులుసు మాత్రం ఉండాలండి దీనికి. చాలా బాగుంటుంది చింతపండు పులుసు పోసుకొని చేసుకుంటే. మీకు ఎంత సరిపోతే పులుసు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. చపాతీలో కానీ దేనికైనా బాగానే ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది. నేను సాయంత్రం చపాతీ చేస్తానండి దీంట్లోకి, చాలా బాగుంటుంది. మధ్యాహ్నం రైస్ తినేసేసి సాయంత్రం చపాతీ చేసుకుంటాం ఈ పులుసులోకి. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి, టేస్ట్గానే ఉంటుంది. చింతపండు పులుసు సరిపోయింది చూడండి. నేను పులుసు కొంచెమే పోసానండి, మీకు కావాలంటే కొంచెం ఎక్స్ట్రానే పోసుకోవచ్చు. ఈ పులుసు బాగా మరగనివ్వాలండి. ఈ మసాలా మొత్తం ఈ చింతపండు పులుసుకు పట్టేటట్టు బాగా మరగనివ్వాలి. చక్కగా మనకి పులుసు పులుసు చూడండి మరిగిపోతుంది. ఇలా ఏడు వేడి పులుసు అండి, ఎంత బాగుందో చూడండి. పులుసు కూడా మన చిక్కదనం వచ్చేసింది. పులుసు కూడా చక్క చిక్కదనం, మంచి స్మెల్ వస్తుందండి. నాకు మాత్రం మంచి స్మెల్ వస్తుంది. ఇగో చూడండి, ఇప్పుడు ఒక్కొక్క కోడిగుడ్డు దీంట్లోకి వేసుకుంటే ఎంత బాగుంటుందో చూడండి. ఈ కోడిగుడ్లు మనం వేయించుకున్నాగా ఈ పులుసులోకి ఇలా పడితే అసలు ఆ కోడిగుడ్డు నోట్లో పెట్టుకుంటేనే జారిపోయిందండి ఈ పులుసులోంచి. చక్కగా చూడండి ఇప్పుడు ఎంత బాగుంది అసలు కర్రీ. మన ఎగ్గు కూడా ఎంత చక్కగా బాగుందో చూడండి ఈ పులుసులోకి. రెండు నిమిషాలు ఈ పులుసు అంతా ఎగ్గుకు పట్టిందంటే అబ్బా, ఆ చింతపండు పొవరికి ఆ టమాటాలు ఆ మసాలా మొత్తం కోడిగుడ్డు బట్టి తింటుంటే ఉంటుందండి, సూపర్ అండి. ఆ చింతపండు పొవరికి ఆ మసాలాకి మొత్తం కలిపి ఆ కోడిగుడ్డు బట్టి నోట్లో వేసుకొని తింటుంటే అసలు ఎంత బాగుంటుందండి. నిజం చెప్తున్నాను, చాలా బాగుంటుంది ఈ కర్రీ. నేను చాలాసార్లు ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. మా పిల్లలకు కూడా ఈ పులుసు అంటే చాలా ఇష్టం అండి. ఇట్లా అన్నంలో వేసుకొని తింటే ఈ పులుసు చాలా బాగుంటుందండి. ఎండాకాలం మనకి ఎక్కువ పులుసే తినాలండి, అసలు ఫ్రైలు అనేది తక్కువ తినాలి. ఫ్రైలు అనేది పులుసే ఒంటికి అరుగుదలకి చాలా మంచిది ఎండకి. చూడండి చక్కగా మనకు పులుసు అయిపోయింది. ఇప్పుడు పులుసు కూడా అయిపోయిందిగా, కొత్తిమీర వేసేసుకున్నాండి, అయిపోయిందండి. ఇంకా చూడండి ఎంత తొందరగా చక్కగా అయిపోయిందో పులుసు. ఉప్పు కూడా సరిపోయిందో లేదో టేస్ట్ చూస్తా ఒకసారి.
అస్సలు అప్పు మామూలు లేదండి. చింతపండు పులుసు వేసాం కదా, బా అచ్చం పచ్చేపల కర్రీ ఉన్నట్టుందండి. పచ్చేపల పులుసు ఉన్నట్టే ఉందండి, సేమ్ అలాగే ఉందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని దించుకున్నాం. ఇదిగో ఆయిల్ కూడా మనకు బయటకు వచ్చేసింది. పులుసు బాగా మగ్గిపోయి ఆయిల్ కూడా బయటకు వచ్చింది. చా కొత్తిమీర వేసేసుకొని దించుకుందాం. ఇదిగోండి కొత్తిమీర శుభ్రం కట్ చేసుకొని కడుక్కొని పెట్టుకున్న కొత్తిమీర చూడండి ఎంత బాగుందో. కోడిగుడ్లు టమాటా పులుసు అద్దిరిందండి. ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, కర్రీ కట్టేస్తున్నా.